సభాయ నమః. పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, నట సంగీత సవ్యసాచి అన్నయ్య గారగు మీగడ మల్లికార్జునరావు తాలూకా ఉద్యోగరీత్యా మాస్టారుగా పనిచేస్తూ రిటైర్మెంట్ కార్యక్రమము, అలాగనే తన కళారంగంలో ప్రవేశించి 50 సంవత్సరాలు పురస్కరించుకొని ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు చేసినందుకు అన్నయ్య గారికి మా సూర్యకళా రంగస్థల మరియు జానపద కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహత్తరమైనటువంటి ఎన్నో అవార్డులు పొందినటువంటి అన్నయ్య గారికి, అలాగే ఎంతోమంది కళాకారులను ఎన్నో కొన్ని వేల ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు హార్మోనియం వాయిస్తూ తన వంతు ఎంతోమందికి సహాయ సహకారాలు చేస్తున్నటువంటి మల్లికార్జునరావు అన్నయ్య గారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.